మా గార్డెన్లో నేను పెంచుతున్న టమాటా మొక్కలు ఇవన్నమాట. ఇంకా కొన్ని ఉన్నవి, కానీ ప్రస్తుతానికైతే కొన్ని మొక్కలు చూపిస్తున్నా. ఎలా కాయలు కాస్తున్నాయి, ఎలా పూతలు వేస్తున్నాయో చూపిస్తూ చూడండి. నేను కొన్ని ఈ టమాటా మొక్కలు ఏంటంటే నేను ఇవి అవే పడి మలిసేవి అనమాట మా గార్డెన్లో. కొన్ని ఏంటంటే ఒక మూడు మూడు మొక్కలు నాలుగు మొక్కలు కొనుక్కొచ్చేసుకున్నాను. కొరవన్నీ వాటి పాటికి అవే పడి మలిసినాయి. తర్వాత నేను వీటి నుంచి ఇటు వేసుకున్నాను అనమాట. ఏరే ఏరే దాంట్లో మలిసి ఉంటాయి కదా, అవి తీసి పక్కన దాంట్లో వేసుకున్నాను. చూడండి అసలు కాయలు అయితే ఎంత బాగా కాస్తున్నాయో, చాలా బాగా కాసాయండి. నేను టమాటా కాయలు హార్వెస్ట్ చేసి ఒక ఫోర్ డేస్ ఏమో అవుతుంది. అసలు అయినా కూడా మళ్ళీ చూడండి అసలు ఎలా వచ్చేసాయో పండుగ. అప్పటికి నేను దూరగా ఉన్న కాయలు కూడా కోసేస్తాను అనమాట. మళ్ళీ తొందరగా పండుగ వచ్చేస్తాయి కదా అని చెప్పి కోసేసి ఇంట్లో పెట్టుకున్న పండు మాగిపోతాయి అనమాట కొంచెం దూరగా ఉన్న టమాటా కాయలు అయితే. కానీ చూడండి అసలు టమాటా కాయలు అయితే ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. చాలా వరకు అయితే మాత్రం టమాటా కాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయండి. నాకైతే మాత్రం టమాటా మొక్కలు చూడండి ఎంత హెల్తీగా ఎంత బాగున్నాయో, పూత పిండి మీద. నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు వాడనండి, సహజ సిద్ధంగానే పండిస్తాను, ఆర్గానిక్గానే పండిస్తాను అనమాట. లిక్విడ్లన్నీ కూడా నేనే తయారు చేసుకుంటాను, బయట నుంచి కూడా ఏమి కొనట్లేదు. నేనే తయారు చేసుకున్న లిక్విడ్లనే ఇస్తూ ఉన్నాను అనమాట. వాటితోనే నాకు ఈ మొక్కలు అయితే ఇంత బాగా పెరుగుతున్నవి. ఇదైతే క్యాలీఫ్లవర్ చూడండి, చిన్న క్యాలీఫ్లవర్, దాంట్లో ఏదో కొంచెం కర్రపుల్ల పడున్నట్టుంది, తీయాలి. ఇదైతే ఇంకో క్యాలీఫ్లవర్ అనమాట. పక్కన ఇంకా చాలా ఉన్నవి, అవన్నీ అయితే తీయట్లేదు ప్రజెంట్ అయితే. ఈ రోజా మొక్క చూడండి, కాశ్మీర్ రోజా అంటారు కదా, ఆ మొక్క అనమాట ఇది. ఫ్లవర్స్ అయితే చూడండి ఎన్ని పూస్తున్నాయో, వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్, పక్కన ఇంకోటి ఉందన్నమాట సిక్స్, ఇది చూడండి seven eight nine ten eleven twelve, అటుపక్క ఇదిగో థర్టీన్ థర్టీన్ ఫ్లవర్స్ ఉన్నాయి ఈ మొక్కకైతే మాత్రం. చిన్నదేనండి, నేను వాటర్ can డబ్బాలో వేసుకొని ఉన్నాను ఈ మొక్కనైతే. ఫ్లవర్స్ అయితే చూడండి ఎన్ని పూస్తున్నాయి. నేను అప్పటికి ఒక మూడో నాలుగో నిన్న ఏమో కట్ చేశాను అనమాట. చూడండి ఇదే ఇదే తీసి పక్కన పెడదాం అనుకున్నాను, ఫ్లవర్స్ బాగా వచ్చినాయి అని. కానీ దాంట్లో అయితే దోస మొక్క పడి చూడండి దోసకాయలు అయితే ఎలా కాసున్నాయో. మొన్న కూడా ఒక రెండు కాయలు కట్ చేసాను, అది కూడా నేనైతే వీడియో తీసి పెట్టున్నాను. చూడండి అసలు కాయలు పిందులు కూడా చూడండి ఎంత బాగా వేస్తున్నాయో, ఇలా అల్లుకుపోతుంది. ఇంకా ఆ చెట్టును కూడా నేను తీయలేకపోతున్నాను అనమాట ఈ దోస మొక్క వల్ల. దోసకాయలు వస్తున్నాయి, ఇంకా రోజా మొక్క తీసేస్తే మళ్ళీ అదంతా పోయిద్దేమోనని అలాగనే పెట్టున్నాను అనమాట. ఈ దోస మొక్క కూడా నేను వేసింది కదా, కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాను కదా, దాంట్లో నుంచి పడి మలిసింది. ఈ మిరప మొక్కలు అయితే మాత్రం నేను కొనుక్కొచ్చుకొని వేసుకున్నాయనండి. చూడండి మిరప మొక్కలు అయితే మాత్రం ఫస్ట్ ఒకసారి కాసే అయిపోయిందనమాట పండుకాయలన్నీ. తర్వాత పూత రావటం కొంచెం లేట్ అయింది, తర్వాత మళ్ళీ పూత వచ్చి కాయలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగా కాసాయి అనమాట. మళ్ళీ ఫస్ట్ ఎలా కాసాయో అలాగనే ఫుల్ మిరప మొక్క అంతా కాయలు చాలా బాగా పిండి అంతా వచ్చేసింది అనమాట. చూడండి ఈ దోస మొక్క చూడండి, పిందెలు ఎలా వేస్తున్నాయి, ఇలా అల్లుకుపోతుంది. మిరప మొక్క సైడ్ కూడా వచ్చేసింది అనమాట ఈ దోస మొక్క. రోజా మొక్కలో నుంచి ఈ మొక్కలన్నిటిని ఇట్లా పాకిపోతూ ఉంది. ఇంకా దీన్ని తీయలేకపోతున్నాను, అన్ని చిన్న చిన్న పిందులు ఉంటున్నాయి ఆ దోస మొక్కకి. తీయలేక ఇంకా అలాగనే ఉంచాను అనమాట. ఇంక సరేలే, ఇంకా అది కాపు అయిపోయిన తర్వాత ఎలాగైనా తీస్తాం కదా, అప్పుడు దాకా ఇంక ఈ రోజా మొక్క అక్కడ ఉండాల్సిందేనని చెప్పి ఇంక అక్కడే పెట్టేశాను. చూడండి పచ్చిమిరపకాయలు అయితే మాత్రం చూడండి ఎంత బాగున్నాయో. మిర్చికాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. నాకు తర్వాత మిర్చి ఇంకా రాదేమో అని అనుకున్నాయి, పైనంతా ముడతలాగా వచ్చేసేలక. తర్వాత నేను ఆర్గానిక్గా తయారు చేసుకున్న లిక్విడ్సే వాడితే, అంటే తొందరగా తగ్గుద్దని చెప్పను కానీ నేను ఒక రెండు మూడు సార్లు కొట్టిన తర్వాత తగ్గి బాగా వచ్చిందనమాట. ఆ వర్షం అప్పుడు కొంచెం అలా ఉన్న తర్వాత మాత్రం బాగా వచ్చాయి. చూడండి అసలుగా కాయలు అయితే మాత్రం ఎంత బాగా కాసున్నాయో, చాలా బాగా కాసాయి అనమాట మిరపకాయ మొక్కలు కూడా. నేనైతే ఇప్పుడు ఒక మూడు మొక్కలు ఏమో చూపిస్తున్నాను. ఇంకొక కొరవ మూడు మొక్కలు అయితే అటు సైడ్ ఉన్నాయి. తెలుసు కదా నా దగ్గర ఆరు మొక్కలు ఉన్నాయి మిరప మొక్కలని, ఇంతకుముందు చాలా వీడియోస్లలో కూడా చూపించున్నాను అనమాట. ఇంకైతే ప్రజెంట్ అయితే ఈ మూడు మొక్కలను చూపిస్తున్నా, అవి కొంచెం అవతల ఉన్నాయన్నమాట. టమాటా మొక్కలను చూపిద్దామని చెప్పి వీడియో అయితే ఇలా స్టార్ట్ చేశాను. కానీ మొత్తం ఈ రోజా ప్లాంట్ తర్వాత దోసకాయ తర్వాత మిర్చి దగ్గరకు కూడా వెళ్ళిపోయింది. మీకు ఇవే కాకుండా ఇంకొక మొక్క చూపిస్తాను, నేను పెంచుకుంటున్న నాటు చామంతి అనమాట. చాలా బాగా పూసిందండి నాటు చామంతి, వైట్ కలర్ నా దగ్గర అయితే మాత్రం. రోజా చెట్టు చూడండి, ఈ కాశ్మీర్ రోజా కిందంటే ముళ్ళులు ఉండవు అనమాట దీనికి. ఇదనమాట చామంతి. ఈ చామంతి అయితే నేను చిన్న ఒక twenty five K Gs rice bags ఉంటాయి కదా, దాంట్లో వేసాను. అయినా కూడా అది బ్యాగ్ అంతా కూడా బాగా చీలిపోయింది. ఇంతకుముందు దానికి ఫ్లవర్స్ కూడా కోసాను అనమాట. ఇదేంటంటే ఒక వాటర్ can డబ్బాలో వేస్తున్నాను అనమాట. ఆ వాటర్ can డబ్బాలో చూడండి ఫ్లవర్స్ అయితే చూడండి, అసలు చామంతి పూలు అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇది పువ్వు అంతా ఇప్పిందండి. ఒక్క ఫ్లవర్ చాలండి మన తలలో పెట్టుకునేదానికి, చాలా బాగుంటాయి. వీటిని నాటు చామంతి అని అంటారు అనమాట. ఇప్పుడు నాకు తెలిసి దాదాపు నర్సరీలలో కూడా ఇలాంటి చామంతి దొరకట్లేదు. చాలా బాగా కలర్స్ చూడండి ఎంత బాగుందో, వైట్ కలరు. ఈ చామంతులు కూడా నేను ఇంతకు ముందు కట్ చేస్తున్నాను, అయినా కూడా మళ్ళీ ఇవి పూస్తున్నాయి అనమాట కొత్తగా. ఇవైతే కొంచెం పక్కన పెట్టున్నాను అనమాట. ఇవి ఫ్లవర్ పూసే కొమ్మ అయితే మాత్రం చాలా హైట్గా పెరిగిపోయింది. కింద అయితే ఇంకా మొక్కలు చిన్న చిన్న పిలకలు అలా ఉన్నాయన్నమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మొత్తం పువ్వు అంతా ఇప్పినాక చూస్తుంటే అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అనమాట. ఇలా నేను ఎన్ని ఒక టూ ఇయర్స్ నుంచి ఈ మొక్కను కాపాడుకుంటూ వస్తున్నా. ఎలా అయినా దీన్ని కాపాడాలి, ఈ ఫ్లవర్ మళ్ళీ ఈ మొక్క పోయిందనుకో మళ్ళీ నాకు బతకటం కష్టం, తెచ్చుకోవటం కూడా కష్టమని. చూడండి ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయి. అందుకని నేను చాలా కొంచెం ఈ మొక్క కోసం ఆలోచించాను అనమాట. ఎంత బాగుందో చూడండి. వైట్ చామంతి నర్సరీలలో దొరికినా కూడా అవి హైబ్రిడే కానీ నాటైతే రావట్లేదు అనమాట. అందుకోసం అని చెప్పి ఈ మొక్కను కొంచెం కష్టపడి మరీ పెంచాను అనమాట. చామంతులు అయితే చాలా బాగా పూసింది. నాకైతే చాలా హ్యాపీ అండి ఇంత బాగా పూసినందుకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.